Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మనము మన వీడియోలో వచ్చేసి చిక్కుడుగాయ పచ్చడి ఎలా చేయాలనేది చూద్దాము. సో చిక్కుడుగాయ ఫ్రైయే కాకుండా ఇట్లా పచ్చడి చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఏం చేద్దామంటే కడాయి పెట్టుకుందాము. సో కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఆయిల్ని కూడా మంచిగా హీట్ అవ్వనివ్వాలన్నమాట. సో ఆయిల్ని హీట్ అయిన తర్వాత అంటే ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. అంటే నేను కొన్ని చిక్కుడుగాయలు తీసుకున్నాను. సో వేగిన తర్వాత దాంట్లో కొన్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొన్ని మనం ఒలిచి పెట్టుకున్నటువంటి చిక్కుడుగాయలు వేసుకోవాలి. ఈ చిక్కుడుగాయలను ఏంటి అంటే ఆయిల్లోనే మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చే విధంగా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. సో వేయించుకున్నటువంటి చిక్కుడుగాయలను ఏం చేయాలంటే తీసి మనం పక్కకు పెట్టుకుందాము. పక్కకు పెట్టుకొని అందులో ఆయిల్ ఉంటే ఓకే, లేదు అని అంటే ఇంకొంచెం ఆయిల్ వేద్దాము. సో అదే ఆయిల్లో ఏం చేసామంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించాలి. సో దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసాను. సో పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే విధంగా మనం బాగా ఫ్రై చేయాలన్నమాట. సో ఫ్రై చేసిన తర్వాత సో దాంట్లోనే మనం కొంచెం సాల్ట్ అండ్ కారం వేయాలన్నమాట. సాల్ట్ కారం వేసేసి మసాలాలు కూడా వేసుకోవాలి. కొంచెం ధనియా పొడి వేసుకున్నాను, కొంచెం ఏమో గరం మసాలా ప్లస్ మెంతుల పొడి కూడా వేసుకున్నాను అనమాట. సో వాటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఈ కారం ఉప్పు ఆ మిశ్రమాన్ని కూడా. సో ఫ్రై చేసిన తర్వాత కారం వేసాక ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. తర్వాత దీంట్లో ఏం చేద్దామంటే మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి చిక్కుడుగాయలను వేద్దాము. సో చిక్కుడుగాయలు వేసి ఈ చిక్కుడుగాయలను కూడా మంచిగా ఆ కారం ఉప్పులో కలిపే విధంగా కలపాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పైనుంచి మనం లెమన్ అనేది పిండుకోవాలన్నమాట. ఓకేనా?